హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome back to another blog అండి. మళ్ళీ నేను వచ్చేసాను ఈరోజు మా అమ్మగారి recipe తీసుకొని. ఈరోజు మా అమ్మగారి recipe లో మీతో నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను బసంతి పులావ్ అండి. ఈ బసంతి పులావ్ ఉంది కదండి, ఇది మీ నైవేద్యం కింద కూడా మీరు దేవుడికి కూడా పెట్టచ్చేయండి. మేమైతే మా చిన్న కృష్ణుడికి నైవేద్యం కోసమని ఈరోజు ఈ బసంతి పులావ్ నేను ప్రిపేర్ చేస్తున్నాను. అయితే నేను అనుకున్నాను దీని డీటెయిల్ recipe కూడా మీతో కూడా షేర్ చేయాలని. Stay tune to my channel చూడండి. ఈరోజు నేను బసంతి పులావ్ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బసంతి పులావ్ ఉంది కదండి, నేనైతే ఇంట్లో ఉన్న సోనా మసూరి రైస్తోనే మీకు చేసి చూపెడుతున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ రైస్ ఉంది కదండి, దీన్ని మంచిగా ఒక ఫోర్ టైమ్స్ మంచిగా నేను వాష్ చేసుకున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు దీన్ని ఏంటంటే నైంటీ పర్సెంట్ వరకు మనకి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో వాటర్ వేసానండి. వాటర్ ఏంటంటే వన్ గ్లాస్ రైస్ కాబట్టి టూ గ్లాస్ వాటర్ వేసానండి. వన్ is to టూగా నేను వాటర్ వేసాను. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో మనం కొన్ని మసాలా వేసుకుందాం, బిర్యానీ మసాలాలు. దీంట్లో ఏంటంటే దాచిన చెక్క, ఇలాచి, లవంగాలు ఉన్నాయి కదండి, ఇది నేను వేసుకున్నానండి. ఇప్పుడు ఇలాచి అయితే నేను విత్తనాలు కొద్దిగా సపరేట్ చేసి వేసుకున్నానండి, మీరు కూడా అలాగే వేసుకోండి. ఇంకా ఇక్కడ కొద్దిగా కుంకుమ పువ్వు ఉంటుంది కదా, కుంకుమ పువ్వు నేను వేసాను. ఇప్పుడు నేను ఏంటంటే కొద్దిగా నేను ఇక్కడైతే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. జనరల్గా బసంతి అంటే ఏంటంటే ఎల్లో కలర్ అండి. అయితే నేను కొద్దిగా ఎల్లో కలర్ రాదానికని కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేశాను. మీరు కావాలంటే దీంట్లో పసుపు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఒక నైంటీ పర్సెంట్ వరకు మనం కుక్ చేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కొద్దిసేపు తర్వాత మీకు ఇక్కడ రైస్ చూపెడుతున్నానండి. ఇది నైంటీ పర్సెంట్ వరకు మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే కొద్దిగా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని కూడా మనం ఇక్కడ వార్చేసుకుందాం, తీసేద్దాం ఈ వాటర్ని కూడా. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, మీరు పసుపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వాటర్ని వార్చుకున్న తర్వాత కొద్దిగా రైస్ని మనం కొద్దిగా చల్లార్చుకోవాలి. రైస్ని ఇక్కడ నేను చల్లార్చుకున్నానండి. ఇప్పుడు ఫార్టీ మినిట్స్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మీకు ఇక్కడ చూపెడుతున్నాను. దీనికోసం ఇక్కడ నేను సపరేట్ గిన్నె పెట్టాను స్టవ్ పైన. దీంట్లో ఇప్పుడు నెయ్యి వేసానండి. నెయ్యి కొద్దిగా ఇక్కడ కరగడం మొదలైంది. ఇప్పుడు నేను దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసాను. డ్రై ఫ్రూట్స్లో ఏంటంటే ఇక్కడ జీడిపప్పు, బాదాం, ఇంకా ఏంటంటే ఎండి కొబ్బరిని కట్ చేసుకొని పెట్టుకున్నానండి స్లైసెస్లో. ఇప్పుడు దీన్ని వేసాను. దీన్ని ఇప్పుడు మంచిగా మనం ద్వారగా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఈ డ్రై ఫ్రూట్స్ని, కొబ్బరిని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని మంచి ద్వారగా ఫ్రై అయిపోయింది కదా నెయ్యిలో. దీన్ని నేను ఇక్కడ సపరేట్ ప్లేట్లో నేను ఇక్కడ తీసుకున్నానండి చూడండి ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపెడుతున్నాను. ఆల్రెడీ రైస్ ఇక్కడ చెప్పాను కదా ఫార్టీ మినిట్స్ వరకు కొద్దిగా చల్లార్చుకున్నానని. ఇప్పుడు ఈ రైస్ ఉంది కదా, మన నెయ్యిలో కొద్దిగా దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేశాను కదా, దాంట్లో నెయ్యి ఉంది కదా, దాంట్లోనే నేను ఈ రైస్ వేసి దీన్ని ఇప్పుడు మెల్లిగా ఫ్లిప్ చేస్తూ మనం కలుపుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నైంటీ పర్సెంట్ రైస్ కూడా కుక్ అయిపోయి ఉంది కదా, ఇక్కడ మెతుకులు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసమని చాలా మెల్లిగా మనం ఈ నెయ్యిలో మంచిగా ఇప్పుడు రై ఈ రైస్ని మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ రైస్ మొత్తం నెయ్యిలో మంచిగా మిక్స్ అయిపోయింది కదండి. మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీని రైస్ని కొద్దిగా అడ్జస్ట్ చేసి దీనిపైన ఇప్పుడు మనం ఏంటంటే పంచదార ఉంటుంది కదా, మనం పంచదార వేసుకుందాం ఇక్కడ.
ఇప్పుడు మనం ఇక్కడ పంచదార వేసిన తర్వాత ఎక్కువగా కలపద్దండి, కొద్దిగా పైన పైన కొద్దిగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకుందాము. పంచదార అయితే వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ వన్ గ్లాస్ పంచదార నేను వేసానండి. ఇక్కడ పంచదార వేసిన తర్వాత అయితే మనం గరిటెతో కలపద్దండి, ఇలాగా గిన్నెను లేపి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పంచదార వేసాం కదా, మెతుకులు ఇరిగిపోతాయి. ఒకవేళ మనం గరిటెతో కలిపితే మెతుకులు ఇరిగిపోతాయండి. మనకేంటంటే ఇలాగే మధ్య మధ్యలో ఇలా గిన్నె లేపుతూ మనం కలుపుకోవాలి కొద్దిసేపు. ఇప్పుడు కొద్దిసేపు తర్వాత ఇక్కడ మీకు మూత ఇప్పి నేను చూపెడుతున్నానండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు పంచదార ఉంది కదా, ఇది మంచిగా రైస్లో మంచిగా కలిసిపోయింది. ఇంకా ఇక్కడ పంచదార కూడా కరగడం మొదలవుతుందండి. ఇప్పుడు ఏంటంటే దీంట్లో నేను ఇప్పుడు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ నెయ్యిలో ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను కదా, ద్వారగా డ్రై ఫ్రూట్స్ని వేసాను. వేసిన తర్వాత కూడా ఇప్పుడు నేను గరిటె పెట్టి ఇప్పుడు కలపలేదండి. ఇప్పుడు కూడా నేను సేమ్ ఇలాగే గిన్నె లేపి నేను ఇలా మిక్స్ చేస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేయాలి. ఇప్పుడు నేను మంచిగా కలిపి మళ్ళీ స్టవ్ పైన కొద్దిసేపు పెట్టానండి. దాని తర్వాత కొద్దిసేపు తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు మూత విప్పి నేను ఇప్పుడు చూపెడుతున్నాను. ఇప్పుడైతే నేను ఏంటంటే గరిటె ఉంటుంది కదా, గరిటెతో మీకు ఇక్కడ నేను కలిపి మీకు ఇక్కడ నేను చూపెడతాను. ఇప్పుడు ఇప్పుడైతే బియ్యంలో పంచదార మొత్తం మంచిగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే మనం గరిటెతో కొద్ది మెల్లిగా దీన్ని పైన కింద కొద్ది కలుపుకుందాము. కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఏంటంటే మనం ఇక్కడ మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి కొద్దిసేపు తర్వాత మళ్ళీ ఇక్కడ వెయిట్ చేద్దాం, ఎందుకంటే ఇంకా పంచదార కరగాలి కదా, అందుకోసమని ఇక్కడ నేను మళ్ళీ మూత పెట్టేశాను. ఇప్పుడు నేను ఇందాకైతే డ్రై ఫ్రూట్స్లో బాదాం, జీడిపప్పు, ఎండి కొబ్బరి వేసాను కదా. దాని తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ పైనుంచి కొద్దిగా కిస్మిస్ ఉంటుంది కదండి, కిస్మిస్ నేను వేసాను. వేసిన తర్వాత మూత పెట్టేశాను. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత కొద్దిసేపు తర్వాత ఇక్కడ మీకు మూత విప్పి నేను చూపెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ చూసారా, పంచదార ఇక్కడ మంచిగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మెల్లిగా చాలా మెల్లిగా ఫ్లిప్ చేయాలి. మనకి మెల్లిగా ఫ్లిప్ చేస్తూ ఇలాగే కలుపుకోవాలి మధ్య మధ్యలో. ఇప్పుడు చూసారా, పంచదార మంచిగా కరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ పంచదార ఉంది కదండి, ఈ అన్నంలో మంచిగా ఇంకిపోవాలి. అప్పుడు వరకు కొద్దిగా మనం దీన్ని ఇలాగే కంటిన్యూస్గా మధ్య మధ్యలో మనం ఇలాగే కలుపుకుందాం దీన్ని. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మీకు కలిపి నేను చూపెడుతున్నాను. ఇప్పుడు చూసారా, అన్నంలో మంచిగా పంచదార మంచిగా ఇంకిపోయింది అండి. ఒక ఫైవ్ పర్సెంట్ కొద్దిగా పంచదార ఇక్కడ కొద్దిగా మీకు వాటర్ లాగా కనిపిస్తుంది కదా. ఇదేంటంటే మనం ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకున్న తర్వాత ఈ పంచదార కూడా మంచిగా దీంట్లో సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఈ బసంతి పులావ్ కొద్దిగా చల్లార్చుకున్న తర్వాత మీకు ఇక్కడ ప్లేటింగ్ చేసి నేను బసంతి రైస్ని నేను మీకు ఇక్కడ చూపెడతానండి. ఇప్పుడు ఇక్కడ మీకు బసంతి పులావ్ది నేను ప్లేటింగ్ చేసి చూపెడుతున్నానండి. ఫార్టీ మినిట్స్ తర్వాత టెన్ పర్సెంట్ కొద్దిగా పంచదార కనిపించింది కదా మనకి స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేటప్పుడు. చూసారు, ఇప్పుడు టెన్ పర్సెంట్ పంచదార కూడా మంచిగా ఈ రైస్లో మంచిగా బ్యాలెన్స్ అయిపోయింది. వన్ గ్లాస్ రైస్ కాబట్టి వన్ గ్లాస్ పంచదారలో ఈ బసంతి పులావ్ మంచిగా ప్రిపేర్ అవుతుందండి. డెఫినెట్లీ మీరు కూడా ఒకసారి ఈ బసంతి పులావ్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ రోజైతే నేను ఈ పులావ్ని, బసంతి పులావ్ని చిన్న కృష్ణుడికి నైవేద్యం కోసం ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూసారు కదా, మన బసంతి పులావ్ ఇక్కడ విడివిడిగా మెతుకులు మంచిగా విడివిడిగా కనిపిస్తున్నాయి కదండి. నీకు చెప్పాను కదా నేను స్టార్టింగ్లో, మనకేంటంటే నైంటీ పర్సెంట్ అన్నం కుక్ చేసుకున్న తర్వాత ఫార్టీ మినిట్స్ అన్నాన్ని కొద్దిగా చల్లార్చుకున్న తర్వాతే దీనిపైన మనం పంచదార వేస్తే మన ఈ బసంతి పులావ్ ఇలా మెతుకులు విడివిడిగా కనిపిస్తాయండి ముత్యాల్లాగా. మీరు కూడా డెఫినెట్లీ ఈ recipe ని ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ కలుద్దాం మనం లాంగ్ వీడియోలో ఇంకా మినీ బ్లాగ్లో. ఒకవేళ మీకు ఈరోజు నా recipe బసంతి పులావ్ మీకు మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. సరేనండి, మళ్ళీ నా బ్లాగ్కి నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Please do like, share and subscribe to my YouTube channel. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you very much me support కోసం అండి. Thank you once again.